85 సెంటర్స్లో దాదాపుగా అన్ని ప్రైవేట్ సెంటర్స్గా ఉండే. సో 170 కొత్త సెంటర్స్ శాంక్షన్ చేయడం జరిగింది దాదాపుగా 20 కోట్లతో. ఈ ప్రక్రియలో ఈ మొదటి దశలో ఇది ఫస్ట్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారి చేతి మీదుగా, ఏఎంసీ చైర్మన్ గారి చేతి మీదుగా, ఇంకా ఇక్కడ ఉన్న డిడబ్ల్యూ ఆఫీస్ స్టాఫ్ చేతి మీదుగా. సో ఇదే విధంగా వచ్చిన 6 మంత్స్లో మొత్తం 170 అంగన్వాడీ సెంటర్స్ కూడా జిల్లాలో వస్తుంది. అది కూడా మీకు సూచిస్తున్నాను. Thank you.
ముందుగా ఎల్లారెడ్డిపేట గ్రామంలో ఏదైతే అంగన్వాడీ సెంటర్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నామో అది ఈ యొక్క ప్రభుత్వం యొక్క నిబద్ధతకు నిదర్శనం. అదే మాదిరిగా ఈ జిల్లాకు పాలనాధికారిగా వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు సందీప్ కుమార్ జా గారు వారి యొక్క అధికార గణం యొక్క కార్యదీక్షతకు అది నిదర్శనంగా నేను ఇలా భావిస్తున్నాను. ఇవాళ ఈ జిల్లాలో ఉన్న 576 అంగన్వాడీ సెంటర్లలో అన్నీ కూడా ప్రైవేట్ బిల్డింగ్లో అరకొర వసతులతో అన్నీ కూడా నడిపించుకుంటూ రావడం జరిగింది ఇవాళ. కానీ ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే ముఖ్యంగా ఈ జిల్లాకు పరిపాలనాధికారిగా వచ్చిన కలెక్టర్ గారు రాగానే ఒక ఎల్లారెడ్డిపేట మండలంలోనే మనకు 9 అంగన్వాడీ కేంద్రాలు కొత్తగా ఇవ్వడం జరిగింది ఇవాళ. ఈ కాన్స్టిట్యున్సీ అంతా కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంచుమించు 49 అంగన్వాడీ కేంద్రాలకు ఓన్లీ ఒక సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలోనే 49 అంగన్వాడీ కేంద్రాలకు మనం ఆ రోజు పరిపాలనా అనుమతులు చేసుకొని ఇవాళ శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది. గత కేవలం 5-6 నెలల క్రితమే ఈ శంకుస్థాపనలు చేసుకున్నాం. ఇవాళ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చి ఇవాళ పిల్లలకు, చదువుకునే పిల్లలందరైతే ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రైమరీ సెంటర్లతో, అంటే కిండర్ గార్డెన్ ఏ విధంగానైతే ఇవాళ ఇంగ్లీష్ స్కూళ్ళ నేపథ్యంలో ఇవాళ కిండర్ గార్డెన్ ఉంటుందో అదే మాదిరిగా ఆట పాటలతో పిల్లలకు విద్యను బోధించాలని చెప్పే ఉద్దేశం కొద్దీ ఇలా ప్రభుత్వం ఇటువంటి యొక్క నిర్ణయాలు తీసుకొని చేస్తుంది. ఇలా గత 9.5 సంవత్సరాల కాలంలో చూసుకున్నట్టయితే విద్యను పేదవాడికి దూరం చేసింది. వాళ్ళ సింగిల్ బల్లను, సింగిల్ టీచర్ బళ్ళు 600 ఉంటే 600 ఇంచుమించు 6000 బళ్ళను ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లోజ్ చేయించింది. టీచర్లను రిటైర్మెంట్ చేసింది తప్ప రిక్రూట్మెంట్ చేయలే. అంటే ఆ ప్రభుత్వానికి విద్య మీద ఎటువంటి ఒక అవగాహన లేకుండా విద్య ఎందుకు చెప్పించాలి, పేదవాడికి విద్య దూరం చేయాలి, కేవలం పెద్దవాడు మాత్రమే డబ్బులున్నవాడే విద్య చదువుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఆ రోజు తండాల్లో గూడాల్లో ఉన్న సింగిల్ టీచర్ బళ్ళను కూడా క్లోజ్ చేయిస్తే మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటన్నింటిని కూడా మళ్ళీ ఎక్కడికక్కడ వాటన్నింటిని కూడా రీఓపెన్ చేసుకుంటూ అంగన్వాడీ వ్యవస్థను కూడా ఇవాళ కార్పొరేట్ శక్తులు ఏ విధంగానైతే కిండర్ గార్డెన్లు నడిపిస్తున్నాయో ఆ విధంగా అందరికి కూడా ఇలా ప్లే స్కూళ్ళ మాదిరిగా నడిపించుకుంటూ వాళ్ళందరూ కూడా ఆడుకుంటూనే ఇలా చదువును నేర్పించాలన్న ఉద్దేశం కొద్దీ ఇలా అంగన్వాడీ టీచర్లకు కూడా ఇవాళ వాళ్ళకు కూడా అనేకమైన వసతులు కల్పించడం జరుగుతుంది. ఇవాళ అంగన్వాడీ టీచర్లకు కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి. మేము అధికారంలోకి రాకముందు మేము చెప్పినాం, అంగన్వాడీ టీచర్లకు కానీ వాళ్ళని ఉన్న ఎంప్లాయీస్ కానీ అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా మేము గట్టెక్కిస్తాం. ఆ గట్టెక్కిస్తున్నలో భాగంగానే ఎక్కడ లేని విధంగా ఇన్ని సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్లు పనిచేస్తుంటే వాళ్లకు వేతనంతో కూడుకున్న పనిదినానికి సెలవులు ఇవ్వలే ఎప్పుడు కూడా. కానీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వేతనంతో కూడుకున్న సెలవు దినాలను ఒక నెలపాటు ఇవ్వడం జరిగింది. వాళ్ళ లేకుంటే అన్ని స్కూళ్ళు బంద్ ఉంటే వాళ్ళు మాత్రం ఒక్కలే ఇవాళ స్కూల్ నడిపించాల్సిన పరిస్థితి ఉండే. అయినప్పటికీ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వాళ్ళందరూ కూడా విద్యావంతులు కాబట్టి, చదువుకున్న వాళ్ళే కాబట్టి ప్రభుత్వం మీద ఉన్న ఏదైతే ఈ యొక్క ప్రిఫరెన్సులు ఉంటాయి ఇవన్నీ, ఆ ప్రిఫరెన్స్ కూడా వాళ్ళకందరికీ కూడా తెలుసు. తప్పకుండా వాళ్ళకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లను కూడా మా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు కూడా వారి యొక్క పరిశీలనలో ఉంది. వాళ్ళకు ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, వాళ్ళకు వేతనాల గురించి కానివ్వండి, అవన్నీ కూడా పరిశీలనలో ఉన్నాయి. వాళ్ళను తప్పకుండా సంతోషంగా ఉంచుతూనే పిల్లల పట్ల కూడా వాళ్ళు శ్రద్ధ చూపించి మంచిగా చదివిస్తున్న విషయం మాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇంటికాడ వదిలిపెట్టి వచ్చి ఇలా ఈ పిల్లల్ని వాళ్ళ పిల్లలుగా భావించి, వాళ్ళ కన్న పిల్లలుగా భావించి ఇలా వాళ్ళన్నింటిని కూడా ఇలా వాళ్ళకి విద్యను బోధిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఆ తల్లుల యొక్క శ్రమను ప్రభుత్వం గుర్తిస్తుంది, ఆ సమస్యలను కూడా త్వరలోనే తీరుస్తుందని చెప్పి వారికి హామీ ఇస్తూ, ఈ యొక్క గొప్ప విషయం ఏదంటే అంగన్వాడీ విద్య ఏదైతే ఫండమెంటల్స్ ముందుగా గట్టిగా ఉండాలి, పునాదులు గట్టిగా ఉండాలి. ఆ పునాదులు గట్టిగా వేసే దిశగా ప్రభుత్వం విద్య పైన ఒక పెట్టుబడి మాదిరిగా, ఇంతకుముందు విద్య అంటే వ్యాపారంగానే ఉండేది అలా, కానీ విద్యను ఒక పెట్టుబడి మాదిరిగా గుర్తించి ప్రభుత్వం ప్రతి విద్యా సంస్థను కూడా ప్రభుత్వ అధీనంలో ఉన్న ప్రతి విద్యా వ్యవస్థను కూడా బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇవాళ అంగన్వాడీ సెంటర్లకు అన్నింటినీ కూడా సొంత భవనాలు ఉండాలి, వాటికి కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు ఉండాలన్న ఉద్దేశం కొద్దీ గౌరవ కలెక్టర్ గారు ఇవాళ ప్రభుత్వ ఆదేశాలతో వాటన్నిటి కూడా తూచా తప్పకుండా అమలు చేస్తున్నందుకు వారి యొక్క యంత్రాంగానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని మనం కూడా మన పిల్లలను అంగన్వాడీ సెంటర్లలో చేయించి చేర్పించి వాడికి సరైన దిశగా నడిపించాలని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
నెక్స్ట్.
పాఠశాల పేరెంట్స్ కమిటీ సార్, పేరెంట్స్ కమిటీ పాఠశాల సార్.
పేరెంట్స్ కమిటీ పాఠశాల, ఓకే.
సార్, ఈ గతంలో ఈ పాఠశాలలో 120 మెంబర్స్ ఉన్నారు సార్.
ఆల్రెడీ చెప్పారు యువాజ్ గారు, చూస్తున్నాం, చూస్తాం.
అదే ఓకే కొంచెం ఒక టీచర్ని అలర్ట్ చేయండి.